హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఆహా ఛానల్లో వేరే లెవెల్ ఆఫీస్ ఇప్పుడు నిఖిల్ది ఒకటి వస్తుంది కదా, సో దానికి సంబంధించిన రచ్చ అయితే మామూలుగా లేదు బయట. ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ ఎపిసోడ్ ఇవాళ రాబోతుంది కదా, సీజన్ టూ ఫస్ట్ ఎపిసోడ్. యాక్చువల్గా సీజన్ టూ ఫస్ట్ ఎపిసోడ్ రాకముందే దాని గురించి అంచనాలు ఎట్లా ఉన్నాయంటే, అసలు నిఖిల్ వస్తున్నాడు కాబట్టి వేరే లెవెల్లో ఉన్నాయి. బట్ కొన్ని ఛానల్స్ చెప్పినాయి ఏంటంటే నిఖిల్ దానిలో హీరో కాదు, అంటే ఆల్రెడీ ఫస్ట్ సీజన్లో వచ్చేసి అఖిల్ హీరో దానిలో, సో నిఖిల్ వచ్చేసి ఏదో క్యారెక్టర్ చేస్తున్నాడు అని చెప్పి అన్నారు. యాక్చువల్గా ఇవాళ వచ్చిన ట్రైలర్ అది చూసినా కూడా తెలుస్తుంది, యాక్చువల్గా కాజల్, అఖిల్, నిఖిల్ ముగ్గురు ఉండటం. ఫస్ట్ వచ్చేసి చూపించిన ట్రైలర్లో ఏం చూపించారంటే, మాట ఇచ్చాను కదా మళ్ళీ వస్తానని చెప్పి వచ్చాను అంటే, అప్పుడు నిఖిల్ వెనక నుంచి వచ్చి వచ్చాను కాదు వచ్చాము అంటే, ఏరా నువ్వు ఇంకా మారలేదంటే, ఏ నువ్వు మారావా అని చెప్పి ఇద్దరు అట్లా కొట్టుకున్నట్టు అట్లా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏం చూపి
మాట్లాడుకుంటూ ఉంటే వెనక నుంచి కాజల్ వచ్చి స్టాప్ it guys, ఏంటి మళ్ళీ బిగిన్ చేశారా మీరు అని అంటాం. అప్పుడు మళ్ళీ అంటదనమాట, చూసారుగా వేరే లెవెల్ ఆఫీస్ రీలోడెడ్ అని చెప్పి అంటది కాజల్. సో అంటే వీళ్ళిద్దరి మధ్య వార్ నడుస్తున్నట్టు, అంటే ఇద్దరు కొట్టుకోవటం అట్లా కొంచెం కొంచెం కామెడీగా ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్గా చాలా బాగుంటుంది అని అనిపిస్తుంది.
కొంచెం.
ఇప్పుడు ఆల్రెడీ ఇవాళ వస్తుంది కాబట్టి చూసిన వాళ్ళు ఉంటే ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నేనైతే దీన్ని మిస్ అవ్వను, చూస్తాను. చూసిన తర్వాత ఎలా ఉంటుంది అనేది నేను వీడియో కూడా పెడతాను.